ఈ సంత ఉంటుంది కదా, జాతర. ఈ జాతరలో ఈ బెలూన్ అతను ఒకడు ఉంటాడు, బెలూన్ అంకుల్. అతను ఒక బ్యాంబూ స్టిక్కి చాలా బెలూన్ వేసుకొని ఒక చిన్న 5 ఇయర్స్, 6 ఇయర్స్ పాప వచ్చి బెలూన్ అంకుల్ దగ్గర అడుగుతుంది. ఏం అడుగుతుందంటే, "అంకుల్, అంకుల్, ఆ రెడ్ బెలూన్ ఉంది కదా, అది కట్ చేస్తే పైన వెళ్ళిపోతుంది, కట్ చేస్తే పైన వెళ్ళిపోతుందా?" అవును బాబు, వెళ్ళిపోతుంది, పైన ఆకాశంలో వెళ్ళిపోతుంది. Green balloon, green balloon cut చేస్తే, గ్రీన్ బెలూన్ కట్ చేస్తేను ఆకాశంలో వెళ్ళిపోతుంది. White balloon, white balloon cut చేస్తేను ఆకాశంలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్లోలీ ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ బెలూన్ అతనికి తెలిసిపోతుంది, ఈ పాప ఏమేమి అడుగుతుంది. పాప ఏమడుగుతుంది? వైట్, ఎల్లో, గ్రీన్ అన్ని అడుగుతుంది అని చెప్పేసి ఆ పాపని కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఏం చెప్తారంటే, పాప చూడు, అన్ని బెలూన్కి ఆకాశం వెళ్ళటానికి కెపాసిటీ ఉంది. అన్ని బెలూన్ ఆకాశంలో వెళ్ళొచ్చు కట్ చేస్తే. కలర్ డిసైడ్ చేయదు. రెడ్ బెలూన్ వెళ్తుంది, వైట్ బెలూన్ వెళ్ళట్లేదు, గ్రీన్ బెలూన్ వెళ్తుంది, ఎల్లో బెలూన్ వెళ్తుంది, అది కలర్ డిసైడ్ చేయట్లేదు. అన్ని బెలూన్కి కెపాసిటీ ఉంది. అన్ని బెలూన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయనప్పుడు ఒక క్వాలిటీ ఇస్తారు, పైన వెళ్ళటానికి ఒక క్వాలిటీ ఉంటుంది. అలాగే భగవంతుడు మనల్ని ఈ ప్రపంచంలో పంపినప్పుడు అందరికీ సక్సెస్ఫుల్ అవటానికి క్వాలిటీ ఇచ్చే పంపిస్తారు. అందరికీ. ఓ, ఇతను వద్దు, ఇతనికి సక్సెస్ క్వాలిటీ వద్దు. ఓ, ఈసారికి సక్సెస్ క్వాలిటీ ఇద్దాం. ఈసారికి ఇయ్యాల వద్దా? వద్దు. కాదు, అది కాదు. ఇతనికి ఇయ్యాల వద్దా అంటే ఏంటి? ఓకే, సార్కి. సో అలాగా భగవంతుడు డిఫరెన్షియేట్ చేయడు. అందరికీ మంచి కరెక్ట్ క్వాలిటీ. బాలి గారికి సేమ్ క్వాలిటీ, సిద్ధార్థ్ గారికి సేమ్ క్వాలిటీ, ఎంఎస్ఆర్ గారికి సేమ్ క్వాలిటీ, మన అందరికీ సేమ్ క్వాలిటీ. ఏం చేంజ్ లేదు. వచ్చినప్పుడు మన అందరూ సేమ్ క్వాలిటీ తీసుకుని వస్తాం. ఎలాగ బెలూను, అన్ని బెలూన్కి ఆకాశంకి వెళ్ళటానికి ఒక కెపాసిటీ ఉందో, కలర్ డిసైడ్ చేయట్లేదు. ఇతను ఫుల్ టైమరు, ఇతను సక్సెస్ఫుల్ అవ్వాలి. వెస్టీజ్లో అలాగే ఎవరు కావాలో ఆకాశం వెళ్ళవచ్చు. నేను హౌస్ వైఫ్ అవచ్చా? 100% అవ్వచ్చు. నేను స్టూడెంట్ పార్ట్ టైం చేస్తున్నాను, సక్సెస్ఫుల్ అవచ్చా? 100 టైం అవ్వచ్చు. నేను ఫుల్ టైమరు, నేను పార్ట్ టైమరు, నేను ఎడ్యుకేటెడ్, నేను నాట్ ఎడ్యుకేటెడ్, నేను సీనియర్ సిటిజన్, నేను రిటైర్డ్, ఇది ఎవరూ డిసైడ్ అవ్వట్లేదు.
వీళ్ళందరూ సక్సెస్ఫుల్ అవ్వాలి, వీళ్ళందరూ సక్సెస్ఫుల్ అవ్వచ్చు. ఎలాగ బెలూన్ కి కెపాసిటీ ఇచ్చి పంపిస్తుందో ఫ్యాక్టరీ నుంచి, అలాగే భగవంతుడు మన అందరికీ సక్సెస్ఫుల్ అవడానికి కెపాసిటీ ఇచ్చేసి పంపిస్తాడు. సో బెలూన్ అతను చెప్తాడు, కలర్ డిసైడ్ చేయట్లేదు, అలాగే మన ఎడ్యుకేషన్ డిసైడ్ చేయట్లేదు వెస్టీజ్ లో, నా ఫుల్ టైమర్ పార్ట్ టైమర్ డిసైడ్ చేయట్లేదు, నా స్టూడెంటా నాన్ స్టూడెంటా డిసైడ్ చేయట్లేదు, నేను హౌస్ వైఫ్ వర్కింగ్ డిసైడ్ చేయట్లేదు. ఎవరు కావాలో సక్సెస్ఫుల్ అవ్వాలి. ఇది చేయనప్పుడు ఇలా ఎలాగ ఈ అన్ని బెలూన్స్, అన్ని కలర్ బెలూన్స్ ఆకాశకి వెళ్ళొచ్చో, అలాగే మన అందరూ సక్సెస్ఫుల్ అవ్వచ్చు అందరూ. ఇప్పుడు ఈ పాప కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇది మార్క్ చేసింది, ఈ పాప కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది. పాప ఎందుకు కన్ఫ్యూజ్ అవుతుంది అంటే ఇది చూసి కన్ఫ్యూజ్ అవుతుంది. బకెట్ లో కొన్ని బెలూన్స్ ఉన్నాయి. అతను ఏమన్నాడు, అన్ని బెలూన్ కి క్వాలిటీ ఉంది పైన వెళ్ళటానికి అని చెప్పాడు కదా, ఈ బెలూన్ ఏం చేస్తుంది బకెట్ లో? అదే అంకుల్ అంకుల్ మీరు ఏం చెప్పారు, అన్ని బెలూన్ పైన వెళ్తుంది అని చెప్పారు కదా, ఈ బెలూన్ ఏం చేస్తుంది ఇక్కడ? అప్పుడు బెలూన్ అతను ఏం చెప్పాడంటే, పాప చూడు, కలర్ డిసైడ్ చేయట్లేదు ఎవరికి పైన వెళ్తుంది ఏది కింద అవుతుంది అని. ఏం డిసైడ్ చేస్తుందంటే బెలూన్ లోపల ఏముంది అది డిసైడ్ చేస్తుంది, ఇక్కడ బకెట్లో ఉంటుందా పైన వెళ్తుందా అని. అలాగే మన అందరికీ సక్సెస్ఫుల్ అవడానికి కెపాసిటీ ఉంది. లోపల పసి ఉందా, హంగర్ ఉందా, ఆకలి ఉందా లేదా, అది డిసైడ్ చేస్తుంది మీరు సక్సెస్ఫుల్ అవుతారా లేదా అని. Thank you so much. Thank you, thank you, thank you, thank you so much. Thank you, thank you.
Change చేద్దామా? డిసైడ్ చేద్దామా?